హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద వయసు వాళ్ళు వేసుకునే బ్లౌజ్ అండి. అంటే మెడ పైకి వేసుకుంటారు కదా వాళ్ళు, నెక్కులు అనేటివి చిన్నగా ఉంటాయన్నమాట. సో ఆ బ్లౌజ్ని కట్ చేయాలి అంటే మనం మామూలు బ్లౌజ్కి ఆ బ్లౌజ్కి తేడా ఉంటుందండి. ఎందుకు అంటే మనము నెక్ అనేది డీప్ తొడుగుతాము, వీళ్ళు అనేది హై నెక్ అంటే నెక్ అనేది పైకి వేసుకుంటారు కాబట్టి మనం కొన్ని కొలతలు అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ మెథడ్లో మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఎలాంటి వారికైనా ఖచ్చితంగా సరిపోతుందండి. మెడ ఎంత పైకి తొడిగినా కూడా ఒకసారి చూసేయండి. ముందుగా నేను 1 మీటర్ లైనింగ్ని అయితే తీసుకొని తడిపి ఆరబెట్టేసుకున్నానండి. ఇది వచ్చి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఇప్పుడు మనం మెజర్ చేస్తున్న బ్లౌజ్ కూడా మనం స్టిచ్చింగ్ చేసిందే. సో కరెక్ట్గా సరిపోయింది ఫిట్టింగ్ అనేది. సో అందుకనేసి మళ్ళీ అదే బ్లౌజే మనకు మెజర్మెంట్కి అనేది ఇచ్చారు. సో అందుకనేసి నేను మీకు ఒకసారి చూపిద్దామని కటింగ్ చూపిస్తున్నాను చూడండి. వీళ్ళకు నడుము కొలత, చెస్ట్ కొలత రెండింటిని కంపల్సరీగా తీసుకోవాలండి. ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చెస్ట్ కొలతను తీసుకునేటప్పుడు నెక్ డీప్ ఎక్కడికి ఉంటుందో అక్కడికి మార్కింగ్ వేసుకొని చెస్ట్ కొలతను అనేది తీసుకోవాలి. నడుము కొలతను మామూలుగా కాజా పట్టి వదిలేసి మనం అన్ని బ్లౌజులకి ఎలా తీసుకుంటామో సేమ్ యాజ్ it is అలాగే తీసుకుంటే సరిపోతుంది. కాజా పట్టి వదిలేసి మనకు ఎంత వస్తుంది చెక్ చేసుకొని తీసుకోవాలి. నాకు నడుము కొలత అయితే 31 ఇంచీలు వచ్చింది. చెస్ట్ కొలత అయితే చూడండి ఇంకొకసారి చూపిస్తున్నాను. ఈ చెస్ట్ కొలత అయితే నాకు 17.5 ఇంచీలు వచ్చిందండి. అంటే 35 అనమాట. నడుము కొలత వచ్చేసి 31, చెస్ట్ కొలత 35. బ్లౌజ్లోంచి ఇప్పుడు పొడవును చెక్ చేసుకుంటాను. పొడవు వచ్చేసి 14 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు చూడండి మనం దీనిలో నుంచి మనము నెక్కు షోల్డరు ఒకసారి ఇలా చెక్ చేసుకుంటున్నానండి నేను. సో దీన్ని పట్టేసి మనము ఇప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలనేది చూస్తాం చూడండి. నెక్ లెంత్ ఎంత ఉంది అనేది కూడా మనం ముందుగానే చెక్ చేసుకోవాలి. ఈ నెక్ లెంత్ను బట్టే మనం బ్లౌజ్ కటింగ్ అనేది షోల్డర్ దగ్గర మార్పులు అనేటివి ఉంటాయండి. అందుకనే ముందుగానే చెక్ చేసుకోవాలి. చూడండి కింద ఖర్చుల కోసం అయితే నేను హాఫ్ ఇంచి వదిలేశాను. మనకు పొడవు ఎంత కావాలి, 14 ఇంచీలు కదా. 14 ఇంచీలకైతే ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచి వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని లైన్స్ అయితే పొడవు మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము కొలతను మార్కింగ్ చేస్తున్నానండి. నడుము మనకు 31 ఇంచీలు కదా, అందులో నాలుగో భాగం అయితే మనకు 7.75 ఇంచి వస్తుంది. సో 7.75 ఇంచికి ఒక మార్క్ వేశాను. ఎక్స్ట్రా టక్కుల కోసం 1 ఇంచి, సైడు కుట్ల కోసం అయితే 2 ఇంచీలు పెట్టానండి. ఇప్పుడు చూడండి దీనిలో మనము ముఖ్యంగా ఇక్కడ మనకు మార్పులు ఎక్కడ వస్తాయి అంటే ఖచ్చితంగా మనకు ఇప్పుడు చెస్ట్ కొలతని మార్కింగ్ చేసుకోవాలి. మెడ అనేది మనకు వీళ్ళకు 6.5 ఇంచీలు కింద నుంచి పైకి 6.5 ఇంచీలు వచ్చిందండి. అంటే మొత్తం 14లో మనకు 6.5 ఇంచీలు అంటే మనకు ఎంత, దాదాపు ఒక 8 ఇంచీలు, 7.5 ఇంచి నుంచి 8 ఇంచీలు మాత్రమే వస్తుంది. ఇప్పుడు చూడండి మెడ 10 ఇంచీలు వస్తే డీప్ నెక్, 9 ఇంచీలు వచ్చిన డీప్ నెక్ అండి. అంతకన్నా తక్కువ వచ్చింది అంటే మనకు అది హై నెక్ కిందకి వస్తుంది. సో ఇప్పుడు వీళ్ళకు కింద నుంచి 6.5 ఇంచీలు పెట్టాలి కాబట్టి సో మనము 8 ఇంచీలు వచ్చిందనుకో మనం పెట్టే నెక్ షోల్డర్కి కాలు ఇంచి ఎక్స్ట్రాలు పెట్టుకోవాలి. 7 ఇంచీలు వచ్చిందనుకో ఇంకా ఒక కాలు ఇంచి యాడ్ చేసుకోవాలండి. అలాగా నేను మొత్తం నెక్ షోల్డర్ కలిపి వీళ్ళకు నార్మల్గా అయితే మనం 5.5 ఇంచి పెడతాం కదండి, 30 దాటితే కనుక వీళ్ళకి నేను 6 ఇంచీలు అనేది పెట్టుకుంటున్నాను. అంటే నెక్ కొలత 3 ఇంచీలు, షోల్డర్ కొలత 3 ఇంచీలు, మొత్తం కలిపి 6 ఇంచీలు అనమాట. భుజాలు జారేటివి అట్లా సమస్య ఏమీ ఉండదండి. ఎందుకంటే నెక్ హై నెక్ వస్తుంది కాబట్టి. సో అదే 6 ఇంచీలకి కింద కూడా ఇలా మార్కింగ్ చేసి చంక డౌన్ కూడా 6 ఇంచీలు వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలాగా అంటే నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 6 ఇంచీలు, అదే 6 ఇంచీలని చంక డౌన్కి కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, చెస్ట్ కొలత మనకు 35 ఇంచీలు వచ్చింది కదా, అందులో నాలుగో భాగము 8.75 ఇంచి వస్తుందండి. సో 8.75 ఇంచుకి అయితే మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుంచి మనం ఇందాక ఇది రౌండ్ చంక డౌన్ తీసుకున్నాం కదా, ఆ లైన్ మీదకి ఇలాగ 8.75 ఇంచు వచ్చేలాగా ఒక మార్క్ చేసుకొని కుట్ల కోసం ఎక్స్ట్రా కుట్ల కోసం అయితే 2 ఇంచీలు 1.5 ఇంచు మీకు ఎంత కావాల్సి వస్తే అంత పెట్టేసుకోవచ్చు. నేనైతే 2 ఇంచెస్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చెస్ట్ కొలత సరిపోయిందా లేదా అనేది హుక్స్ పట్టీ నుంచి ఇలా చూడండి, హుక్స్ పట్టీ దగ్గర నుంచి ఇలాగా ఫస్ట్ కుట్టు వరకు, చంకలో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అనమాట. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చూడండి, నడుము కొలత, చెస్ట్ కొలత, చంకదింపు, నెక్కు, షోల్డర్ అయిపోయినాయి కదా. చంక రౌండ్ తీయడం కోసము 1.5 ఇంచీలు వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకొని ఇలాగా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కరువుదైతే తీసేసుకుంటున్నానండి. ఇలాగా ఇలా అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే, ఇప్పుడు చూడండి, చంక రౌండ్ని చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా బ్యాక్ సైడ్ నుంచి చంక రౌండ్ని అయితే చెక్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా కూడా అండి మనం చంక రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. నాకైతే 7.75 ఇంచి వచ్చిందండి. సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. సరిపోలేదన్నమాట, 7.5 ఇంచే ఉంది. సో అందుకనేసి ఇంకా ఒక కాలించి అంతా కిందికి మార్క్ చేసుకొని మళ్ళీ అదే విధంగా చంక రౌండ్ని కూడా కాలించి కిందికి వచ్చేలాగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడండి, 7.75 ఇంచి ఇప్పుడైతే సరిపోయిందనమాట. చంక రౌండ్ అనేది 7.75 ఇంచి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. ఇలా చంక రౌండ్ చెస్ట్ లూజ్కి ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో అప్పుడు మనకు సైడ్ కుట్లు కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ చాలా బాగా వచ్చేస్తుందండి. ఇలా కనుక మనం ఈ మెథడ్లో కనుక చూసుకుంటే కనుక. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకు నెక్ వచ్చేసి 6 మీద 2 గీతలు అలా ఉందండి. సో మనం కొట్లలేక కూడా కలిపేసి ఒక 6.5 ఇంచీలు అలా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నెక్ వెడల్పు వచ్చేసి మనం పైన 3 ఇంచీలు తీసుకున్నాం కదా, సో కింద కూడా అదే 3 ఇంచీలే సరిపోతుందండి. ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదన్నమాట. ఎందుకంటే పైన నెక్ వెడల్పు అనేది మనం ఎక్కువ పెట్టుకున్నాం కదా, సో అందుకనేసి ఇలా 1 ఇంచి రౌండ్ తీసుకోవడం కోసం 1 ఇంచి గీసుకొని ఇలా వీళ్ళకి రౌండ్ బ్రాడ్ అనేది ఎక్కువగా తీయకూడదండి, ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, బ్రాడ్ అనేది తొడగరనమాట. సో అందుకనేసి రౌండ్ దగ్గర రౌండ్ తిరిగే చోట 1 ఇంచికి మార్క్ చేసుకొని ఈ లోపల నుంచి మనం గీసుకున్న బాక్స్ లోపల నుంచి మాత్రమే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నెక్ మనకి ఎంత వచ్చింది, 7, 7.5 ఇంచుల దాకా, 7.25 దాకా వచ్చిందండి. సో అందుకనేసి నేను ఏం చేశాను అంటే మామూలుగా అయితే నెక్ షోల్డర్ 2 ఇంచీలు నెక్ వైపు వచ్చేసి 2.5 పెట్టుకుంటాం కదండి నేను. సో ఇది నెక్ అనేది హై నెక్ కాబట్టి నేను 3 ఇంచీలకు పెట్టుకున్నాను అనమాట. 1 ఇంచి నెక్ పైకి పోతే మనం నెక్ దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ కాలు ఇంచి అనేది పెంచుకోవాల్సి ఉంటుందండి. అలా నాకు 2 ఇంచీలు అనేది పైకి జరిగింది కాబట్టి నేను హాఫ్ ఇంచీని అయితే పెంచుకున్నాను. సో ఇప్పుడు బ్యాక్ టక్ వేయడం కోసం ఉన్న నడుము లూజు మొత్తంలో నుంచి టైపును సగానికి ఫోల్డ్ చేసుకొని 4 ఇంచెస్కి వచ్చేలాగా ఇలా హైట్ వచ్చేసి ఈ విధంగా అయితే బ్యాక్ టక్స్ కోసం అయితే మార్కింగ్ వేశాను. ఇది నెక్ ఇట్లా భుజాలు అనేటివి జారకుండా జస్ట్ అండి మెడ వైపుకు జస్ట్ ఒక పాదం మందం అంతా లోపలికి డ్రా చేసుకుంటే భుజాలు అనేటివి జారకుండా ఉంటాయండి. సో ఇది హై నెక్ అన్నమాట. అంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. నెక్ షోల్డర్ అనేది మనం షోల్డర్ మామూలు బ్లౌజ్కి పెట్టినట్టు 2, 2.5 పెడితే వీళ్ళకు బ్లౌజ్ అనేది సెట్ అవ్వదన్నమాట. సో మనం సరేలే 3 ఇంచీలు పెట్టుకున్నాం కదా భుజాలు ఏమన్నా జారుతాయా నెక్కు పెద్దగా అవుతుందంటే ఏం అవ్వదండి. ఎందుకంటే ఇది నెక్కు వీళ్ళు పైకి తొడగడము వెడల్పు తక్కువగా తొడగడం వల్ల ఏమవుతుంది అంటే ఈ బ్యాక్ పార్ట్లో వచ్చేసి ఈ లూజ్ అనేది తక్కువ అయిపోయి నెక్కు షోల్డర్ తగ్గించేస్తే మనకు బ్లౌజ్ పట్టినట్టుగా వచ్చేస్తుందండి, సెట్ అవ్వదు. సో అందుకనేసి మనం ఇలా మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇది ఫ్రంట్ క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగే వేసుకుంటారు వీళ్ళు. సో పెద్దవాళ్ళు కాబట్టి అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే ఇలా స్ట్రైట్గా ఓపెన్స్ మన వైపుకు ఉండేటట్టు పెట్టుకొని ఇలాగా బ్లౌజ్ని అయితే నేను as it is back part ఎలా ఉంటే అలా మార్కింగ్ చేసుకుని నెక్ ఒకటి కొంచెం పైకి మార్కింగ్ చేశాను. చంక రౌండ్ తిరిగే చోటు కూడా ఒక మార్కింగ్ ఇచ్చానండి, ఎందుకంటే మనం చంక రౌండ్లో లోతు తీసుకుంటాం కదా. సో అందుకనేసి ఇప్పుడు చూడండి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతుకి ఇలా మార్క్ వేసుకున్నాను. మార్క్ వేసుకున్నాక ఇలాగా నీట్గా ఇలాగా హాఫ్ ఇంచి రౌండ్ తిరిగే చోట లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నుంచి మనకు ఈ ఫ్రంట్ నెక్కునైతే మార్క్ చేసుకోవాలండి. దానికోసము ఉక్సుల పట్టి వైపు నుంచి చూడండి పైన హాఫ్ ఇంచి కుట్లలేక వదిలేసి బ్లౌజ్ తొడుక్కున్నప్పుడు మనం ఎలా అయితే స్ట్రైట్గా ఉంటుందో అలా పెట్టేసి ఇలా నీట్గా ఉక్సు పట్టి వైపు నుంచి మాత్రమే తీసుకోవాలండి. కాజా పట్టి వైపు నుంచి ఎప్పుడూ కూడా తీసుకోకూడదు, పెద్దగా అయిపోతుంది అనమాట నెక్ అనేది. సో అందుకనేసి ఉక్సు పట్టి వైపు నుంచి తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. చూడండి ఫ్రంట్ పార్ట్ ఈజీగా మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చూడండి ఫస్ట్ క్రాస్ బెల్ట్ దగ్గరికి ఎక్కడ ఉందో అక్కడికి ఒక మార్క్ వేసుకోండి. తర్వాత మనము ఈ పట్టి ముందర వచ్చేసి ఉక్సు పట్టి వైపు డాట్ వేస్తాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచి కిందకి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి చంక దగ్గర నుంచి కింద క్రాస్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ వేసుకొని కుట్లలేక కూడా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా చిన్నగా ఇలా మార్కింగ్ కలిపేసి కిందకి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఇలా మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఇలాగా ఆ డాట్ని కలుపుతూ ఇలా మార్కింగ్ వేసుకుంటే సైడ్ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని అందులో కలిపేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కటింగ్ అయిపోతుందండి. మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి same as it is measurement blouse ఎలా ఉంటుందో అలా బాడీకి అద్దినట్టుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ వేయడం కోసము ఫ్రంట్ పార్ట్లో నుంచి ఫస్ట్ 2.5 నుంచి 2.5 ఇంచుకి ఒక లైన్ వేసుకొని డాట్ వెడల్పు అనేది 2 ఇంచులే వేస్తున్నానండి నేను. డాట్ పొడవు కూడా నేను 2.25 ఇంచి మాత్రమే వేస్తున్నాను. పొడవు అనేది తగ్గించాను, ఎందుకంటే పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, వీళ్ళకి డాట్స్ దగ్గరగా వేసేయకూడదండి. డాట్స్ అనేటివి కొంచెం దూరంగా ఉండాలన్నమాట. దగ్గరగా ఉంటే షేప్ అనేది ఎత్తుకున్నట్టుగా వచ్చేస్తుంది. సో అందుకనేసి డాట్స్ అనేటివి కొంచెం దూరంగా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ పార్ట్లో నుంచి డాట్స్ అన్నిటినీ మార్కింగ్ చేసేసుకున్న తరువాత మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. వీళ్ళకు డాట్ వెడల్పు అనేది ఎక్కువ వేయకూడదండి. మామూలుగా మనము ఈ సైజుకి అయితే 2.5 నుంచి 2.75 వేసుకుంటాం కదా. సో వీళ్ళకి నేను 2 ఇంచీలు అయితే వేశాను. ఇలాగా ఫ్రంట్ నెక్ మనం ఇంకా ఇలా నీట్గా మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి తీసుకుంటాం కదండి, ఏవి కూడా హెచ్చు తగ్గులు రాకుండా యాజ్ it is మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఎలాగుంటే అలాగా వచ్చేస్తుంది అనమాట. సో మిగిలిన క్లాత్లో నుంచి 4 ఫోల్డింగ్స్ని వేసుకొని క్లాత్ని హ్యాండ్స్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న హెచ్చు తగ్గులన్నింటినీ ఇలా మార్క్ చేసుకొని ఫస్ట్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలాగా కటింగ్ చేసేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా కటింగ్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను కదా. సో 4 వైపులా పీస్ కట్టే పని లేకుండా 2 వైపులా పీస్ కట్టేటట్టు ఇలాగా వేసుకున్నానండి. ఖర్చుల కోసం అయితే ఇలాగ ఒక హాఫ్ ఇంచుకి ఒక మార్క్ వేసుకున్నాను. బ్లౌజ్ పొడవును చెక్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు అయితే 7 ఇంచీలు వచ్చిందండి. తర్వాత హ్యాండ్ లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు పొడవు 7 ఇంచీలు వచ్చింది కదా. సో నేను ఖర్చుల కోసం మొత్తం కలిపి 8 ఇంచీలు వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకున్నాను, ముందర వెనకాల సైడ్ కూడా. సో ఇప్పుడు మనకు చూడండి, చంక డౌన్ని మార్కింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు 7 ఇంచీలు వచ్చిందనుకోండి, మనకు ఆర్మ్ రౌండ్ అనేది 3 ఇంచీలకు వేసుకుంటే సరిపోతుంది. అదే 8 ఇంచీలు వచ్చిందనుకోండి 3.25, 9 ఇంచీలు వచ్చిందనుకోండి 3.5. అంటే 7 మీద వస్తే 3, 8 మీద వస్తే 3.25, 9 మీద వస్తే 3.5 అలాగ వేసుకోవాలి. అంటే నాకు 7.75 ఇంచి వచ్చింది కదా, అందుకని నేను 3 ఇంచీలు డౌన్ చేసుకొని ఇలాగ మార్కింగ్ వేసుకొని 7.75 ఇంచికి ఇలా మార్కింగ్ వేసుకున్నానండి. పైన లైన్ నుంచి కింద లైన్కి వచ్చేలాగా 5.5 ఇంచి హ్యాండ్ లూజ్కి ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు పెట్టేసి ఇలా మార్కింగ్ వేసుకున్నాక స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచికి ఇలా మార్క్ చేసుకొని ఇందాక మనం 7.75 ఇంచికి మార్కింగ్ వేసుకున్నాం కదా, సో ఇక్కడ నుంచి ఈ రెండింటిని కూడా ఇలా కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకున్నాక ఇప్పుడు చూడండి హ్యాండ్ లూజ్ మనకు 5.5 కదా. సో ఈ హ్యాండ్ లూజ్ కలిపేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు ఉంది కదా, దీని లైన్కి అయితే మార్కింగ్ వేసుకున్నాక చూడండి జస్ట్ 1 ఇంచి నుంచి ఇలాగా 1.5 ఇంచుకి మార్క్ చేసుకున్నాక 1 ఇంచి దగ్గర నుంచి జస్ట్ ఒక రౌండ్ వేసుకోవాలండి. ఇక్కడ కూడా అంతే, కింద జస్ట్ ఆ లైన్ కన్నా కింద ఒక లైన్ మనం మార్కింగ్ వేసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎటువంటి ముడతలు లేకుండా హ్యాండ్ అనేది చంకలో కానీ పైన భుజం దగ్గర కానీ మెడ పట్టేసినట్టు కాకుండా ఎటువంటి ముడతలు లేకుండా అనేది అయిపోతుంది. చూడండి హ్యాండ్ మనము లోతు తీయడం కోసము ఈ విధంగా తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా మనము. సో ఇలాగా హాఫ్ ఇంచికి అక్కడ స్టార్ట్ చేసిన 1.5 ఇంచు నుంచి ఇక్కడ కుట్లలేక 2 ఇంచులు ఉంది కదండి, ఆ మధ్యలోనే తీసుకోవాలన్నమాట. కటింగ్ చేసేటప్పుడు మనము లోతు తీసిన పార్ట్ కాకుండా పైన పార్ట్ నుంచి కట్ చేయాలండి. ఇది సంక లోతు అనేది ముందర వైపుకు మాత్రమే కాబట్టి మళ్ళీ మనము కటింగ్ చేసేది మళ్ళీ సపరేట్గా చేసుకోవాలన్నమాట. ఇలాగా పైన టక్స్ ఇచ్చేసుకొనేసి సో ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా. నేను చంక లోతు అయితే మళ్ళీ తీసుకుంటానండి, అందుకని ఇప్పుడు తీయలేదు. లైనింగ్ అతికేసిన తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు మిగిలిన పోయిన క్లాత్లో నుంచి క్రాస్ బెల్ట్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను నేను. క్రాస్ బెల్ట్ ముందర వచ్చి 3.5 నుంచి 4 ఇంచీలు పెట్టుకొని సైడ్ వచ్చేసి 3 ఇంచీలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ ఇంచి 1 ఇంచి ఎక్స్ట్రానే కట్ చేసుకుంటానండి. మెయిన్ పీస్ని అతికేసిన తర్వాత నీట్గా మళ్ళీ సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చెక్ చేసుకొని అప్పుడంతా కూడా నీట్గా కటింగ్ అనేది చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను ఇందులో లైనింగ్ క్లాత్లో నుంచి 4 పీసులను అయితే క్రాస్ బెల్ట్ పీస్ని తీసేసుకున్నాను. మిగిలిన క్లాత్లో నుంచి మెడ పీసులు ఉక్సు పట్టి కాజా పట్టి తీసుకోవాలండి. వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మనం మెడకు హెమ్మింగ్ వేయాల్సి ఉంటుంది. సో అందుకనేసి మెడ పీస్ని అయితే దాంట్లో నుంచి కట్ చేసుకోవాలని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఇది శారీలో వచ్చిన పీస్ అనమాట. ఇది మనకు మెయిన్ బ్లౌజ్ పీసు. ఈ పీస్కి అయితే రెండు వైపులా ఒకే బార్డరే వచ్చిందండి. అందుకని హ్యాండ్స్కి పీస్ పడుకోకుండా మనం ఏం చేయొచ్చు అంటే ఇటువైపున ఈ బార్డర్లో ఒక హ్యాండ్, ఆ బార్డర్లో ఒక హ్యాండ్ తీసేసుకోవచ్చు అనమాట. సో అందుకనేసి దాన్ని అలా వచ్చేలాగా మనం అడ్జస్ట్మెంట్ ముందుగానే చేసుకోవాలండి. ఇది చూడండి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఒక హ్యాండ్. చూడండి చాలా పీసులు పడతాయన్నమాట ఇలా మనం తీసుకుంటే. అలా కాకుండా మనం అడ్జస్ట్ చేసుకొని చూడండి రెండు వైపులా ఒకే బార్డరే ఉంది కాబట్టి క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని తీసుకున్నామంటే ఈ పక్క ఒక హ్యాండ్ ఆ పక్క ఒక హ్యాండ్ వచ్చేలాగా తీసేసుకోవచ్చండి. ఇక్కడ ఒక హ్యాండ్ని కటింగ్ చేసుకున్నాను కదా ఇలాగా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని కూడా ఈ పక్కన కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే స్ట్రైటే కాబట్టి ఇలా పెట్టేసి తీసుకున్నాను. ఇలాగా కటింగ్ చేసుకోవాలండి. ఇదండి వీడియో. పెద్దవాళ్ళ కోసం బ్లౌజ్ కటింగ్ ఈ మెథడ్లో కట్ చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి ఆ పక్క నేను ఒక పీస్ తీసాను కదా హ్యాండ్ కోసం అనేసి. చూడండి ఇలాగా లైనింగ్కి మాత్రమే పీస్ పడుతుందండి. మెయిన్ పీస్కి అనేది ఏ విధమైనటువంటి పీస్ పడుకోకుండా కటింగ్ చేసుకోవచ్చు మనము. సో ఇలాగా కటింగ్ చేసుకుని మనం స్టిచ్చింగ్ చేసుకున్నాము అంటే పెద్దవాళ్ళ బ్లౌజు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక దీంట్లో నుంచి మనకు క్రాస్ బెల్ట్లో ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. ఇలాగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని ఏ విధమైనటువంటి పీసులు ఎక్కడే కానివ్వండి పీస్ పడే పని లేకుండా ఇలా నీట్గా కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్కుకి ఎలాగో వీళ్ళకు పైపింగ్ ఏం వేసే పని లేదు, హెమ్మింగే కాబట్టి మనం లైనింగ్ క్లాత్ని వేసుకుంటే సరిపోతుంది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.